మొక్కేయడానికి మొక్కుతావేట్రా? ఏయ్
లైఫ్ వేస్తున్నాను తీసుకో.
ఓసారి పేసి మైలి నీ చేతిలో నా చెట్ట, అది నేను ఇందాకేసిన మొక్కే కదంట్రా. రావాలి రావాలి రావాలి, జోకర్ రావాలి జోకర్ రావాలి జోకర్ రావాలి. ఖర్చు
చిన్నప్పటి నుంచి.
ఐసి అయితే తిను.
ఏంటి తినేది చెరుకు ముక్క? షో.
ఒరే సంటోడా, నేను ఈ దగ్గు దగ్గలేనురా. కాస్తంత బిల్లలు తెచ్చి పడేరా, లేకపోతే నేను చచ్చిపోతాను.
చార్మినార్ కట్టినప్పటి నుంచి అంటున్నావు నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను అని. అది పడిపోయేలా ఉంది కానీ నువ్వు మాత్రం పోయేటట్టుగా లేవు.
బాధపడకయ్యా, పోతుంది. ఈవేళ కాకపోతే రేపు, రేపు కాకపోతే నువ్వు పోయాక.
వారిని అబ్బా సంకలో పుండులాగా పక్కన చేరి ఈ ఓర్పులు ఓదార్పులు ఏంట్రా బాబు. అమ్ము వచ్చేస్తున్నాడు పలసుందరం గారు, వడ్డీ కట్టేదాకా వదలడు. రేయ్, ఈ లెక్కని దగ్గర ఉంచు.
బాకీలు చేసేందుకు డబ్బులు ఉండవు కానీ పేకాడ మాత్రం పుట్టుకొస్తాయి.
రామ రామ, నేను పేక ముట్టుకుని వన్ వీక్ అయిందయ్యా. అలా ఆడుతుంటేను డైరెక్షన్ ఇస్తున్నా.
నువ్వు డైరెక్షన్ ఇస్తావా డాన్సింగ్ చేస్తావా నాకు అనవసరం. ముందు నా బాకీ నాకు కక్కు.
టోటల్ ఎంత?
అసలు ముప్పై ఏడు, వడ్డీ యాభై మూడు.
టోటల్ తొంభై.
ఐసి.
జేబులో చెయ్యటాడు.
చేతులు చాపండి, తీసి పెడతాను.
ఏంటిది?
తొమ్మిది ఎకరాల కొబ్బరి తోట, పన్నెండు ఎకరాల నిమ్మ తోట, పది ఎకరాల మామిడి తోట, పద్నాలుగు ఎకరాల చెరుకు తోట, పదహారు ఎకరాల చేపల చెరువు. ఇందులో ఏది కావాలో చెప్పు, నీ బాకీ కింద రాసి ఇచ్చేస్తా.
ఏంటి నువ్వు రాసిచ్చేది నా మటనం? ఇవన్నీ గారపాటూరు పొలాలు. ఈ విషయం రామకృష్ణ గారికి కానీ తెలిసిందంటే
వారిని మిమ్మల్ని కలిపి పాతి పెట్టేస్తారు.
కరెక్ట్. అయినా రామకృష్ణయ్య గారి పొలం రాసిస్తానంటే నమ్మేయడానికి నేనేమన్నా పిచ్చి?
అనకండి, బాగోదు.
తేగలో సందమామలాగా కాసేపు మోస్తారా? అస్సలు రామకృష్ణయ్య అంటే ఎవడయ్యా?
నీ బామ్మర్ది.
కాదు, ఈ అంకుడు.
అదేలా
ఆడికి ఒక కూతురుందా?
మొన్నే పెద్ద మనిషి అయింది.
మరి నాకు కొడుకున్నాడా?
ఎక్కడున్నాడు? మొన్న మధ్య మీ ఇంట్లో డబ్బులు అట్టుకుని మద్రాసు పారిపోయాడుగా.
పారిపోలా, తెలుగు సినిమాకి ఎలన్ కరువైతే నేనే పంపించా. ఇప్పుడు ఆయన చూసి రావు గోపాలరావు, రామిరెడ్డి, మోహన్ బాబు, గిరిబాబు వీళ్ళంతా తెగ భయపడిపోతున్నారంట.
ఏ అంటురోగాలు ఏమైనా ఉన్నాయా?
కాదే, కాంపిటీషన్ వచ్చేస్తున్నాడని. అంతెందుకు, చిరంజీవి మా వాడి కోసం టూ డేస్ నుంచి ట్రై చేస్తున్నాడంట. మా వాడేమో కుదరదు పొమ్మంటున్నాడంట.
ఏమండి ఏమండి, ఒక్కసారి మెగాస్టార్ చిరంజీవి గారిని చూస్తానండి.
పోరా.
అది మా వాడి పొజిషన్.
అక్కడి పొజిషన్ సరే, ఇక్కడ పొజిషన్ ఏంటో చెప్పు.
ఏముంది, రేపు ఎల్లుండి ఆడు వస్తాడు, రామకృష్ణ కూతురు మెడలో మూడు ముళ్ళు చేస్తాడు, నువ్వు దస్తావేజ్ తెచ్చుకుంటావు, నేను మా వాడి తోట రాసి ఇచ్చేస్తాను.
మామిడి తోట కంటే నిమ్మ తోట బెటర్ అండి.
అదైతే నువ్వే ఐదు వేలు ఎక్కువ ఇవ్వాలి.
ఏంటి చేదినా మటను?
ఏంటి అలా చూస్తున్నా?
ఎవరా కేసు?
కేసు గీసు అన్నామంటే ఫేసు ప్యాక్ అయిపోద్ది. ఆవిడెవరనుకుంటున్నా?
ఎవరు?
ఆ ఓను సిస్టర్.
నీకు సిస్టర్ ఉందా? నాకెప్పుడు చెప్పలేదు.
ఐదు వేలు కావాలని అడిగితే ఏం నీకు ఇచ్చేది నా మాటనా? అన్నోడికి నాకు సెల్లులుంది అని నేను ఎందుకు చెప్పాలి?
నీ దగ్గర చికెన్ ఉందని తెలియకన్నాలే. ఇదిగో ఈ ఐదు వేలు నీ దగ్గర ఉంచు. ఇంకెప్పుడన్నా ఏమన్నా కావాలంటే కపరెట్టు వచ్చి ఇచ్చిపోతుంటాను.
బావగారితో వెళ్ళొస్తాను చెప్పండి.
వెళ్ళొస్తాను బావగారు.
అలాగే.
See you.
IC.
అదేమిటో మొహం అలా పెట్టావేంటి? ఆరిపోయిన అగరత్తులా?
రేపు మీరు వెళ్ళిపోతున్నారుగా.
నేను వెళ్ళేది అరణ్యవాసానికి కాదుగా.
రాముడు అరణ్యవాసానికి వెళ్తే కూడా జానకి వెళ్ళింది. కానీ మీరు వెళ్ళేది అజ్ఞాతవాసానికి.
నాలుగు రోజులేగా.
ఎన్నాళ్ళైనా నాకు అది అలవాటు పడలేని బాధండి. నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తారా?
దేవుడికైనా అబద్ధం చెబుతానేమో కానీ ఈ దేవికి మాత్రం నిజమే చెప్తా.
గడప దాటితే నేను మీకు గుర్తుంటానా అని.
ఉండవు పిచ్చిదానా, అసలు మర్చిపోతే కదా.
ఏమండి, ఈ ఒక్కసారికి ఏదో ఒక వంక పెట్టి ఆగిపోకూడదు.
బాగోదు.
అది కాదండి.
అన్నట్టు మన శోభనం రాత్రి నీకు విషయం చెప్పాను, గుర్తుందా?
ఏమిటిది?
మర్చిపోయావు అనమాట. చెప్తారా? వస్తాను.
చెప్పినవన్నీ ఆరోగ్యం జాగ్రత్త.
గుర్తున్నాయి.
అడ్డమైన గడ్డి తినకండి.
గుడ్డు కూడా తిన్ను.
ఆకుకూరలు మానద్దు, మేకూరలు తినద్దు.
మేక కూడా ఆకులే తింటుంది.
అది తింటేదండి, మీరు మాత్రం దాన్ని తినకండి.
అలాగే.
ఆ మరి రాత్రిపూట ఎక్కువసేపు మేలుకోకండి.
అబ్బే, దీపాలు పెట్టగానే పడుకుంటాను. నీ మీద ఒట్టు. వస్తా.
ఆగండి ఆగండి, ఎదురొస్తాను.
నీ ప్రేమతో నన్ను చంపుతున్నావు. వస్తా.
ఒరే అన్నారం చూడరా రే, ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు డ్యూటీ మారుతున్నాడు రా.
మగ్గంలో కండ్ల అటెళ్ళా పెళ్ళామే ఇటెళ్ళా పెళ్ళామే. ఆవిడ దగ్గర మూడు రోజులు, ఈవిడ దగ్గర మూడు రోజులు. ఆదివారం అమ్మా నాన్నల దగ్గర ఫుల్ రెస్ట్.
నేను ఉన్నాను ఎందుకు ఈ డొక్కు ట్రాక్టర్తో దున్నింది దున్నటం. ఆయన ఏం పుణ్యం చేసుకున్నాడో, అటు బెంజి ఇటు లేలాండో ఎంచక్క రెండు తోలుకుంటున్నాడు.
ఓపండి, ఆగిపోయారే.
రాత్రి నిద్రలో చేయి బెణికితేను. చీర చాలా బాగుంది, కొన్నావా?
లేదు, పక్కింట్లో నుంచి దొంగిలించుకొచ్చాను.
మంచి పని చేసి. అదే అదే ఆ చిరుకోపానికి నేను పడిపోయి
ముట్టుకోకండి. ఒళ్ళంతా ఆవిడ వాసనే వస్తుంది. వెళ్ళి స్నానం చేయండి.
చేద్దామని తొందర ఉంది.
వెళ్ళండి. ఆగండి, తిరగండి.
ఉండండి. ఏమిటి మూడు రోజులకే తోటకూర కాడలా వాడిపోయారు?
గోంగూర తిని తిని
పాప పని చేశారులేండి. అయినా పని బాట చేసుకునే మగాడికి ఆకుకూరలు తోటకూరలు పెట్టడం ఏమిటి? బాపనమ్మా, బడే సాహెబ్ కొట్టుకెళ్ళి ఒక కేజీ మేక మాంసం పట్రా.
అదిగో అదిగో విన్నావా వచ్చేమ్మా, అడిగెట్టారో లేదో అప్పుడే మేక మాంసం అంటోంది, పైగా కేజీ అంట. దాన్ని అమ్మ కడుపు మోడం.
బాపనమ్మా మాంసం వద్దు.
ఆ విన్నారమ్మా, మాంసం వద్దంటున్నారు. అవునే, ఆయనకి నా మాట అంటే ఎంతో గురి.
ఆగండి.
ఆగాను, తిరగనా?
ఏమిటి మాంసం వద్దు అంటున్నారు? మీ ఆవిడ గారు తినద్దు అని చెప్పి పంపిందా?
లేదు, మీ ఆయన గారికి చేపలు తినాలని ఉంది.
బొచ్చ కొరమీనా?
ఏంటి రాచిబాబు, పొలం పొలం మళ్ళీ చేపలు పట్టుకున్నావా?
కాదు మావయ్య, నువ్వు వచ్చే రోజుని పట్టించాను. అత్తయ్య ముందే చెప్పేస్తున్నాను, తలలు నాకు తోకలు మావయ్యకి.
ముళ్ళు మీ అత్తయ్యకి.
అచ్చి లోపలికి వెళ్ళు, వెళ్ళి స్నానం చేసి రండి.
ఏం పాలు పట్టుకొస్తా?
ఆ పువ్వులు కూడా పెట్టుకొస్తాను, వెళ్ళండి.
ఏం భయం లేదు, ఏం భయం లేదు,
వద్దు వద్దు
మరేం భయం లేదు. Simple, very simple.
వద్దండి, నన్నేం చెయ్యొద్దండి, మీకు దండం పెడతాను.
ఏం భయం, ఏం భయం కాదనకు, నీ కాళ్ళు అట్టుకుంటాను. భయం వేసి కళ్ళు మూసుకో, నన్ను కమలహాసన్ అనుకో. కాదనుకో. చీనా మటనం మూడేళ్ల నుంచి ఇదే వరస, ముట్టుకుంటే ఫిడ్సు. ఇక ఈ జన్మకు నాకు శోభనం అవ్వదు. కొట్టుకోకు, డాక్టర్ని తీసుకొస్తాను. ఏదో ఒకటి చేసి నా సావున ఏడు చూడండి.
దానికి మన ఏం చేస్తాడు? డాక్టర్ సమరం గారు కలు.
నువ్వు మోస్తావా? చూడు సుందరం, నీకు శోభనం గండం ఉందయ్యా. అది పోవాలంటే ఇంకో పెళ్లి చేసుకోవాలి.
ఇంకో పెళ్ళ? మొదటి పెళ్లికే నానా అవస్థలు పడ్డాను, మళ్ళీ పెళ్ళి అంటే పిల్లని వస్తారు.
పిల్ల సంగతి ఆ పెళ్లి సంగతి నేను చూసుకుంటాను. నాకు ఐదు వేలు కొట్టు.
ఐదు వేల? ఇంకో మాట చెప్పు.
నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి ఐదు వేల ఐదు వందలు చేసుకో.
అలా అన్నా బాగుంది.
రేపు రాత్రి ఇదే సమయానికి ఇక్కడికి వచ్చాయి. చెయ్యు. రారా.
ఓకే.
నీకు ఝాన్సీ ఒంటరిగా కనిపించింది అనుకో, ఏం చేస్తావు?
సిగ్గుపడి తలదించుకుంటాను.
ఓర్ని జంక్షన్ లో నా జెండా ఆ తలదించుకోవడం ఏంటి? నువ్వేమన్నా ఆడపిల్లవా? స్టైల్ గా ఫేస్ ఇచ్చి ఓ స్మైల్ ఇచ్చుకో.
చిచి, నీ చేతిలో నా జర్రి కంట్రీ నవ్వమంటే ఆ పిల్ల కనిపించేట్టు నవ్వాలి కానీ నీలో నువ్వు స్మైల్ చేసుకోవడం కదరా.
నా వైపు చూడటం లేదు కదా.
చూడకపోతే చూసేటైనా చప్పుడు చేయాలరా చేద్దున్నావు.
ఉస్సు ఉస్సు.
కాకులు తోలుతున్నట్ట ఉస్సు ఉస్సు ఏంట్రా? ఏదనే వెయ్యాలి.
ఇదేమిటి ఈ లేసిన చూడడం లేదు?
రాయి తీసుకుని విసురు. నీ అంకమ్మ అది ఉచ్చు కొడితే చచ్చూరు ఉండదు. రాయంటే నిమ్మకాయకి తక్కువ రెగ్గాయకి ఎక్కువ ఉండాలి.
అబ్బా, ఏమిటి సైకిలు?
సైకిల్ కాదే, ట్రాక్టరు.
జోకా? ఏమిటిది? ఇదేమిటి?
ఏం లేదే, నేను బాత్రూమ్ కని వచ్చాను.
బాత్రూము వీధిలో లేదు, దొడ్లో ఉంది. అబద్ధాలు చెప్పినా అతికినట్టుండాలి.
నేను నిజమే చెప్తున్నాను.
చాలే ఊరుకోండి. మీరు మగవాళ్ళు మగబుద్ధి. ఆడపుట్టకు పుట్టాక సిగ్గు లజ్జా ఉండక్కర్లా.
అంత సిగ్గు ఎగ్గు లేని పనులు నేనేం చేయలేదు.
ఆహా, మరి సైకిలేమిటి?
ఆయన రాయి విసిరారు, నేను అడిగాను తప్ప.
అబ్బా, పదహారేళ్ల పడుచు పిల్లవని రాయి విసిరారు.
ఇదిగా అర్థం పర్థం లేకుండా ఏమిటి గొడవ?
చేసేవన్నీ చేసి నన్నే అంటున్నారా? ఒక్క రోజుకే మొహం మర్చిపోయినా నేను. ఆ మాత్రం దానికి అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఎందుకు? సైకిల్ చేసుకోవడం ఎందుకు? అక్కడికే వెళ్ళండి.
ఏమండి, ఆవిడ ఎలా పొమ్మంటుంటే గతి లేనట్టు అక్కడే ఉంటుంది దేనికి? రండి.
ఏది వెళ్ళండి, ఎలా వెళ్తారో చూస్తాను.
ఏం వెళ్ళాలనుకున్నావా? తప్పకుండా వెళ్తాను మన ఇంట్లో.
మనిషి అన్నాక ఒప్పందం చేసుకున్నాక మాట కట్టుబడి ఉండాలి. లేకపోతే ఇందులో దూకి చావాలి.
అమ్మయ్యా.